విలాపవాక్యాలు 2వ అధ్యాయం 18-19 వచనాలు. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 18-19 వచనాలు. సీయోను కుమారితో దేవుడు చెప్తున్నాడు, సీయోను కుమారి, నీ పసిపిల్లల ప్రాణము కొరకు దేవుని తట్టు నీ చేతులెత్తి నదీ ప్రవాహముగా కన్నీళ్లు విడుస్తూ నువ్వు ప్రార్థన చేయి. బాగా గమనించండి. నీ కనురెప్పలు విశ్రాంతి పొందనివ్వకు. నీ కనురెప్పల్లో నుండి నదీ ప్రవాహములాగా కన్నీరు ప్రవహించని అని యిర్మీయా గ్రంథంలోనూ విలాప వాక్యాల్లోనూ రెండు చోట్ల సీయోను కుమారితో చెప్తాడు. ఎందుకు మనం ప్రార్థన చేయాలంటే గమనించండి, ఒకటి, నీ కుటుంబం శోధనలో ప్రవేశించకుండునట్లు, నీ పిల్లలు శోధనలో ప్రవేశించకుండునట్లు, నీ ఆర్థిక వ్యవస్థ శోధనలో ప్రవేశించకుండునట్లు, సంఘం శోధనలో ప్రవేశించకుండునట్లు, నీ కలిగిన సమస్తం శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. ఒకవేళ కొన్ని పరిస్థితులను బట్టి నీలో ప్రార్థనా జీవితం లేక నీకు తెలియకుండా ఒకవేళ నువ్వు శోధనలో ఆల్రెడీ ప్రవేశించిన, ఆల్రెడీ ఒకవేళ నీ కుటుంబం శోధనలో చిక్కుపడిపోయినా, ఆల్రెడీ ఒకవేళ నీ ఆత్మీయ జీవితం శోధనలో చిక్కుపడిపోయినా, దేవుడు అంటాడు, నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ద్వారా నిన్ను నేను శోధనలో నుండి తప్పిస్తాను. ఆమేన్. శోధనలో పడిపోయినా నేను తప్పిస్తాను, శోధనలో పడిపోకుండా నిన్ను నేను తప్పిస్తాను అంటాడు. ఈ రెండు చోట్ల కూడా పిల్లలారా మీరు గమనించండి, నీ పిల్లల కొరకు మొరపెట్టు, నీ యవ్వన పిల్లల కొరకు మొరపెట్టు, నీ పసిపిల్లల కొరకు మొరపెట్టు, నీ యవనస్తుల కొరకు మొరపెట్టని ఈ రెండు చోట్ల యిర్మీయా భక్తుడి ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకో తెలుసా? మీరు ఆలోచించండి. దేవుడు మనకిచ్చిన మన యవ్వన పిల్లలు ఉన్నారు.
దేవుడు మీకు ఇచ్చిన మీ పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు ఎంతైనా దేవునిని ఎరిగిన వారు. నా తట్టు చూడండి, వాళ్ళ హృదయాల్లో తప్పకుండా దేవుని కొరకు బ్రతకాలనే దాహం ఏదో ఒక మూలన వారి హృదయాల్లో ఉంది. ఈ స్థలానికి వచ్చిన ఏ యవన బిడ్డ హృదయంలో కూడా నేను అపవిత్రుడిగా బ్రతకాలని కానీ, లోకాన్ని అనుభవించేవాడిగా జీవించాలని కానీ, లోకాన్ని కోరుకునేవాడిగా నా జీవితాన్ని కొనసాగించాలని కానీ ఏ యవన బిడ్డ ఈ స్థలంలో వాళ్ళు కోరుకోవట్లేదు. దేవుణ్ణి కోరుకొని ఈ స్థలంలోనికి వాళ్ళు వచ్చారు. మరి వచ్చారు, కోరుకుంది నిజమే. ఎందుకు వాళ్ళు అపరాధంలో పడుతున్నారంటే లోకాన్ని జయించే శక్తి వారిలో లేకపోవటాన్ని బట్టి. అందుకని దేవుడు ఏమంటాడు తెలుసా? తల్లి, నీ పసిపిల్లల కొరకు నువ్వు ప్రార్థన చేస్తే, నీ యవన బిడ్డల కొరకు నువ్వు ప్రార్థన చేస్తే, నీ ప్రార్థనా శక్తి ద్వారా నీ పిల్లలను నేను కాపాడుతాను. నీ ప్రార్థనా శక్తి ద్వారా నీ పిల్లలకు ఏ అపాయము కలగకుండా ఆ ప్రార్థన ద్వారా నేను కాపాడుకుంటాను అంటాడు. పిల్లలారా, మీరు ఆలోచించండి. నీవు చేసే చిన్న ప్రార్థన చాలా శక్తివంతమైన ప్రార్థన. ఆమేన్. చాలా శక్తివంతమైన ప్రార్థన నీ బ్రతుకులో పరాక్రమాన్ని, నీ బ్రతుకులో ఆశ్చర్యాన్ని, నీ బ్రతుకులో దేవుని ఔన్నత్యాన్ని సమృద్ధిగా కుమ్మరించగలిగే శక్తి కేవలం ప్రార్థనా జీవితానికి మాత్రమే ఉన్నది. ప్రార్థన ఎంత శక్తివంతమైందో ఓ చిన్న మాట, చాలా అద్భుతమైన మాట, బహుశా మీరు ఎప్పుడు వినుండకపోవచ్చు. ఒక అద్భుతమైన మాట మీకు చెప్తాను. అబ్రహాము దేవుని పిలుపునందుకొని కనాను ప్రాంతానికి వచ్చిన తర్వాత చాలా సంవత్సరాలు ఆయనకి పిల్లలు లేకపోతే హాగరును ఆ భార్య ద్వారా తను అంగీకరించి ఆ భార్య ద్వారా, హాగరు ద్వారా ఒక కుమారుని కంటాడు. 99వ ఏట అబ్రహాము కొన్నప్పుడు దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమై అంటాడు, అబ్రహామా, మీదటికి వచ్చే సంవత్సరం ఇదే రోజుకల్లా నీ ఒడిలో ఓ చక్కని కుమారుని ఉంచబోతున్నాను, వానికి నీవు ఇస్సాకు అనే పేరు పెడతావు అని అబ్రహాంతో చెప్తే, అబ్రహాం ఆ మాట విని హృదయంలో కాస్తంత సంతోషించి దేవుని దగ్గర అంటాడు, అయ్యా, ఇస్సాకును ఆశీర్వదిస్తానన్నావు, బాగానే ఉంది. ఇస్సాకును దీవిస్తానన్నావు, బాగానే ఉంది. ఇస్సాకును బలపరుస్తానన్నావు, బాగానే ఉంది. పుట్టబోయే కుమారుని గురించి చెప్పావు, బాగానే ఉంది. అయ్యా, మరి పుట్టిన ఇస్మాయిల్ సంగతి ఏంటయ్యా? పుట్టిన ఈ ఇస్మాయిల్ని ఏం చేద్దామయ్యా అని ఆలోచించి దేవుని దగ్గర అడుగుతాడు, అయ్యా, నీ సన్నిధిలో ఇస్మాయిలును నీవు జ్ఞాపకం తెచ్చుకో, ఇస్సాకును ఆశీర్వదించు, నేను కాదంటలా. అయితే ఆల్రెడీ నాకు కుమారుడు పుట్టాడే, నీ సన్నిధిలో ఇస్మాయిలును జ్ఞాపకానికి తెచ్చుకో. చూడండి ఆ మాట.
ఆదికాండం 17వ అధ్యాయం 18వ వచనం. ఇదిగో నేను అతన్ని ఆశీర్వదించి సంతానాభివృద్ధి కలుగు చేసి అత్యధికముగా విస్తరింపజేసేదను. అతనిలో నుండి 12 రాజులు వస్తారు, అతనిని గొప్ప జనముగా చేసేదను. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. ఆమేన్. అబ్రహాము ఇస్మాయేలు కొరకు ఒకే ఒక్కసారి ప్రార్థన చేశాడు. ఈ ప్రార్థన తర్వాత ఇస్మాయేలు కొరకు అబ్రహాము ఎక్కడ ప్రార్థన చేయలేదు. ఈ ప్రార్థన కూడా దీర్ఘ ప్రార్థన ఏం కాదు. ఏమన్నాడు? అయ్యా, నీ సన్నిధిలో ఇస్మాయేలును బ్రతకనివయ్యా, ఇస్మాయేలును జ్ఞాపకం చేసుకోయ్యా, ఇస్మాయేలును విడిచిపెట్టొద్దయ్యా, వాడు ఎంతైనా నా కొడుకేనయ్యా, వాడిని విడిచిపెట్టొద్దయ్యా అని చిన్న ప్రార్థన చేశాడు. పిల్లలారా, అబ్రహాము ఈ ప్రార్థన చేసి సుమారుగా 4000 సంవత్సరాలు అవుతుంది. అబ్రహాము ఈ ప్రార్థన చేసి 4000 సంవత్సరాలు అవుతున్నా ఈరోజు కూడా ఇస్మాయేలీల సంతతి అబ్రహాము చేసిన ప్రార్థన ఆశీర్వాదాన్ని వాళ్ళు అనుభవిస్తూనే ఉన్నారు. ఈ ఇస్మాయేలీలు ఎవరండి? మహమ్మదీయ సహోదరులు. అబ్రహాముకు పుట్టిన ఆ పిల్లలు ఇస్మాయేలీలు ప్రస్తుతం మన మధ్యలో బ్రతుకుతున్న మహమ్మదీయ సహోదరులు. చూడండి, Iran, Iraq, Pakistan, Afghanistan, Egypt దేశం, ఇలా అనేక సౌదీ అరేబియా దేశం, అనేక దేశాలు మహమ్మదీయ దేశాలు ఉన్నాయి. ఆ దేశాలన్నీ కూడా ఈరోజు సమృద్ధితో ఆశీర్వదించబడ్డాయి. అడుగుదాం, ఇస్మాయేలు, ఇస్మాయేలు, నువ్వింత ఆశీర్వదించబడటానికి కారణం ఏంటి అంటాడు. నేను 13 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు నా తండ్రి ఉన్నాడే అబ్రహాం, నా కొరకు చిన్న ప్రార్థన చేశాడయ్యా. ఆ ప్రార్థన నా దేవుడు జ్ఞాపకం చేసుకొని 4000 సంవత్సరాల నుంచి దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. అమ్మా, నా మాట విను. అబ్రహాము చిన్న ప్రార్థన చేశాడు. నీ పిల్లల కొరకు నువ్వు చేసే ప్రార్థన చిన్న ప్రార్థన కాదు. ఎన్నో రోజులు కడుపు చంపుకొని నువ్వు ఉపవాసం ఉన్నావు. ఎన్నో రోజులు ఆకలి దప్పులతో అల్లాడిపోతూ, దేవా నా పిల్లల్ని పవిత్రమైన వారిగా చేయి, నా పిల్లలను భక్తి పరులుగా చేయి, నా పిల్లలను యథార్థ పరులుగా చేయి. అనేక రోజులు నీ కడుపు చంపుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేశావు. అబ్రహాము చేసిన చిన్న ప్రార్థనే తన పిల్లలకు ఆశీర్వాదం ఇస్తే, అనేక దినాలు కడుపు చంపుకొని నీవు చేసిన నీ ప్రార్థన నిశ్చయముగా నీ పిల్లలకు ఆశీర్వాదం ఇచ్చునుగాక.
గట్టిగా చెప్తాం ఆమేన్. అబ్రహాము చనిపోయినా అబ్రహాము యొక్క ప్రార్థన ఆశీర్వాదం ఎప్పటికీ అది బ్రతికే ఉంది. నా పిల్లలారా, నువ్వు ఆలోచించు. నీ పిల్లల కొరకు నువ్వు కడుపు చంపుకొని నువ్వు చేసిన ప్రార్థన ఉందే, ఒకవేళ ఆ ప్రార్థనకు ప్రతిఫలం ఈరోజు నీ కళ్ళతో చూడకపోయినా నీవు బ్రతికి ఉన్న దినాలలోనే ఏదో ఒక రోజు నువ్వు చూస్తావు. నువ్వు చూసి నువ్వు చనిపోయినా, నీవు చనిపోయిన నీ ప్రార్థన ఆశీర్వాదం మాత్రం అది బ్రతికే ఉంటుంది. సిన్స్ 4000 years, 4000 సంవత్సరాల నుండి అబ్రహాము చేసిన ప్రార్థన ఆశీర్వాదం ఎప్పటికీ బ్రతికే ఉంది. ఆ మధ్య ఓ తల్లి నా దగ్గరకు వచ్చింది. ఆ తల్లికి ఒక 60 సంవత్సరాలు, ఆ తండ్రి గారికి 65 సంవత్సరాలు వయసు ఉంటుంది. నా దగ్గరకు వచ్చి చెప్తున్నారు వాళ్ళ సాక్ష్యం. అయ్యా, 1991 సంవత్సరంలో మేము రక్షణ పొందాం. పుట్టుకతో క్రైస్తవ కుటుంబంలో పుట్టాం, కానీ నామకార్థ క్రైస్తవ కుటుంబాల్లో పుట్టాం. 91 ప్రాంతంలో ఒక ఆత్మ సంబంధమైన దైవ సేవకుడు మా ప్రాంతానికి వచ్చాడు. ఆయన వాక్యం విని క్రైస్తవ్యం అంటే ఏంటో తెలుసుకొని మా పాత జీవితానికి స్వస్తి చెప్పి మేము బాప్తిస్మం తీసుకొని 1991 సంవత్సరంలో ఒకే రోజు నేను నా భర్త ఇద్దరం రక్షణ పొందాం. రక్షణ పొందిన నాటి నుండి దేవుడు మాకిచ్చిన 6 పిల్లల కొరకు ప్రతిరోజు ప్రార్థన చేసేవాళ్ళం. దేవా, మమ్మను రక్షించుకున్నట్లుగానే మా యవన బిడ్డలను రక్షించుకోనండి, మమ్మను మీ సన్నిధికి చేర్చుకున్నట్లుగానే మా యవన బిడ్డలను మీరు మీ సన్నిధికి చేర్చుకోండి అని 6 బిడ్డల కొరకు ప్రార్థన చేశాం. దేవుని మహాకృప, ప్రార్థన చేసిన 5-6 సంవత్సరాల్లోనే 5 పిల్లలు రక్షణ పొందారు. ఆమేన్. ఎంతమంది అండి? ప్రార్థన చేసిన 5-6 సంవత్సరాల్లో, అంటే 97వ సంవత్సరం వచ్చేసరికి 5 పిల్లలు రక్షణ పొందారు. అందరూ రక్షణ పొందారు, కానీ మా జ్యేష్ఠ కుమారుడు మాత్రం వాడు 18వ సంవత్సరంలోనే దారి తప్పి, మేము రక్షణ పొందక మునిపి అన్ని చెడు వాట్లకు బానిసైపోయి నా 6 పిల్లల్లో 5 రక్షణ పొందారు, కానీ పెద్దవాడు మాత్రం రక్షణ పొందలేదయ్యా. వాడి రక్షణ కొరకు అనేక రాత్రులు మేము ఏడ్చేవాళ్ళం. ప్రతి శుక్రవారం కన్నీళ్లు విడుస్తూ నా కొడుకు కొరకు ప్రార్థన చేసేవాళ్ళం. అయ్యా, 5 బిడ్డలను రక్షించుకున్నారే, పెద్దవాడిని కూడా రక్షించుకోండి అయ్యా, ఆ పెద్దవాడిని మీరు విడిచిపెట్టొద్దయ్యని ఆ పెద్ద కుమారుడి రక్షణ కొరకు అనేక సంవత్సరాల నుంచి మేము ప్రార్థన చేస్తూ వచ్చాం.
వాడు మా గ్రామంలో ఉన్నంతకాలం మేము ఎంత ఆసక్తిగా ప్రార్థన చేసేవాళ్ళము, వాడంత భయంకరమైన దురాత్మల చేత పీడించబడుతూ ఉండేవాడు. విపరీతంగా తాగేవాడు, విపరీతమైన కార్యక్రమాలు వాడు చేస్తూ వచ్చేవాడు. చాలాసార్లు మేము అనుకున్నాం, వీడు శాపగ్రస్తుడైపోయాడేమో, ఇక వీడి కొరకు ప్రార్థన చేయటం వృధానేమో, వీడి కోసం ఉపవాసం ఉండటం వృధానేమోనని చాలాసార్లు మేము అలసిపోయేవాళ్ళం. కొన్ని పర్యాయాలు మా కొడుకు వాడు రాత్రిపూట ఇంటికొచ్చి మేము గాఢ నిద్రలో ఉన్నప్పుడు కొన్నిసార్లు మధ్యరాత్రి పూట మాకు ఏడ్పులు వినబడుతూ ఉండే. ఏంటా ఏడ్పులు వినబడుతున్నాయని ఆ పడక మీద నుంచి లేచి చూస్తే మా కాళ్ళ ఎదుట మా పెద్ద కొడుకు కూర్చొని మా కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ ఉండేవాడు. ఏమిటా ఏడుస్తున్నావని మేము లేచి చూస్తే, నాన్న నేను మంచోడిగా బ్రతకాలని కోరుకుంటున్నాను నాన్న, మీకులాగా భక్తిగానే జీవించాలని కోరుకుంటున్నాను నాన్న, ఈ తాగుడు చేయించలేకపోతున్నాను, ఈ పేకాట చేయించలేకపోతున్నాను, మీలాంటి భక్తి కలిగిన తల్లిదండ్రుల కడుపున నేను ఎందుకు పుట్టానా అని మీ మంచితనంతో నా భ్రష్టత్వాన్ని పోల్చుకుంటే నా గుండె పగిలిపోతుంది నాన్న అని మధ్యరాత్రి పూట మా కాళ్ళ మీద పడి, నాన్న నేను మారేటట్లుగా నా కొరకు ప్రార్థన చేయండి నాన్న, మీరు విసిగిపోవద్దు నాన్న, మిమ్మల్ని మార్చిన దేవుడే ఏదో ఒక రోజు మమ్మలను మారుస్తాడు. అనేక రాత్రులు మధ్యరాత్రి పూట లేచి మా కాళ్ళ మీద పడి ఒక పిచ్చోడు లాగా ఏడ్చేవాడు. రాత్రి ఏడ్చేవాడు, పొద్దున్నే డ్యూటీకి వెళ్ళేవాడు, సాయంత్రం తిరిగి వచ్చేటప్పుడు ఫుల్గా తాగి వచ్చేవాడు. మేము అనుకునేవాళ్ళం వీడు నాటకం ఆడుతున్నాడు మనల్ని భ్రమపరచాలని. అది నాటకం కాదు, కానీ వాని హృదయపు వేదన. సాతానును జయించలేక, త్రాగుడు దురాత్మను జయించలేక. మీరు ఆలోచించండి, మంచిగా బ్రతకాలని ఏ వ్యక్తికి ఉండదండి, నీతిగా బ్రతకాలని ఏ వ్యక్తి కోరుకోడండి, పవిత్రంగా బ్రతకాలని ఏ మనుష్యుడు ఆశపడ్డండి, త్రాగుడు విడిచిపెట్టాలని ఏ వ్యక్తి కోరుకోడండి. ప్రతి వ్యక్తి కోరుకుంటాడు. కోరికైతే ఉంది, కానీ లోకాన్ని జయించే శక్తి వానికి లేదు. తల్లులారా, నా మాట గమనించండి. ఆ శక్తిని ప్రసాదించగలిగింది నీ ప్రార్థన. ఆ శక్తిని ప్రసాదించగలిగింది నీ ప్రార్థన ఆత్మ. అలసిపోకుండా, నీ కనురెప్పలు మూతపడనివ్వకుండా సాధించే వరకు ప్రార్థన చేస్తూనే ఉండు. ఆ ప్రార్థన ఒకరోజు నీ కళ్ళ ముందు కార్యరూపము దాల్చి దేని కొరకు ప్రార్థన చేసావో నిశ్చయముగా దాన్ని అనుభవించుదువుగాక, ఆ ప్రతిఫలాన్ని పొందుదువుగాక.
సాతాను అనొచ్చు, ఏమయ్యా ఇన్ని సంవత్సరాలు ఉపవాసం ఉన్నా నీ కొడుకు మారాడా? నీ పిల్లల బ్రతుకులు మారాయా? ఏమమ్మా ఎందుకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు? నీ భర్త మారాడా? వాడు ఇంకా తాగుబోతే కదా. వాడు నీతో మాట్లాడుతూ ఉన్నా. అబ్రహాము ప్రార్థన చేసి 4000 సంవత్సరాలు అవుతున్నా అబ్రహాము ప్రార్థన ఈ రోజు వరకు బ్రతుకుంది. ఆ ప్రార్థన ఈ పునరుత్థానపు దినాన మనతో మాట్లాడుతూ ఉంది. 400 సంవత్సరాలు ఆ ప్రార్థనా శక్తి ఎప్పటికీ బ్రతికే ఉంది. ఆమేన్, ఆమేన్. కొన్నిసార్లు వాళ్ళు అనుకునే వాళ్ళట, లేదు వీడు కపటం, వీడు యాక్షన్ చేస్తున్నాడు, వీడు నాటకం ఆడుతున్నాడు, వీడంతా మనల్ని మోసపరుస్తున్నాడని కొన్నిసార్లు వాళ్ళు అనుకుంటూ ఉండేవాళ్ళట. ఓ మధ్యరాత్రి పూట శుక్రవారం ఆ భార్యాభర్తలు ఇద్దరు ప్రార్థన చేసి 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 కొడుకు కోసం, ఆ పెద్ద కొడుకు కోసం చేసి చేసి అయ్యా 5గురు రక్షణ పొందారు. ఒక్కడే తప్పిపోయాడు, ఒక్కడే తప్పిపోయాడు. ఆ ఒక్కడిని కూడా ఎలాగైనా, ఆ ఒక్కడు ఎలాగైనా దారిలోకి రావాలని శుక్రవారం వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు ఉపవాసం ఉండి 12 గంటల వరకు వాళ్ళు ప్రార్థన చేశారు. ఆ పెద్ద కొడుకు 12 అయినా కానీ ఇంటికి రాలా, ప్రార్థన చేసి పండుకున్నారు. సరిగ్గా 1 గంట ప్రాంతంలో ఈ భార్యాభర్తలు ఇద్దరు నిద్రలో ఉన్నప్పుడు దూలం దగ్గర ఏదో అలికిడైనట్లు, ఏదో అలికిడైనట్లుగా వీళ్ళకి శబ్దం వచ్చి ఆ మధ్యరాత్రి వేళ భార్యాభర్తలు పడకల మీద నుంచి తుల్లిపడి లేచి ఆ దూలం వైపు చూశారు. జరిగిన కార్యం ఏంటో తెలుసా? ఆ దూలానికి ఉరితాడు వేసుకొని, ఆ ఉరితాడు ఈ పెద్ద కుమారుడు తన మెడకు వేసుకొని, ఇక నా బ్రతుకుల్లో నేను ఎలాగూ నీతిగా బ్రతకలేను. 15 సంవత్సరాలు అమ్మ నాన్న నా కొరకు ప్రార్థన చేశారు. మా అమ్మ నాన్న ఎంత ప్రార్థన చేసినా మారని నా రోత జీవితాన్ని బట్టి మా బంధువులందరూ మా అమ్మ ఎగతాళి చేస్తున్నారు, మా నాన్న ఎగతాళి చేస్తున్నారు. నిజంగా వీళ్ళు భక్తి పరులైతే వీళ్ళ పిల్లలు ఎందుకు ఇలా అవుతారు? వీళ్ళకి భక్తి లేదు, ఇదంతా వట్టి మాటలని ఈ కత్తిపోటు మాటలు మా అమ్మ నాన్నతో మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు విని నేను బ్రతకటం కంటే నేను చచ్చిపోతే మేలు కదా అని ఆ దూలానికి ఉరితాడు వేసుకొని ఆ ఉరితాడు మెడకు వేసుకోబోతే తల్లిదండ్రులు ఒక్కసారి తుల్లిపడి లేచి ఆ కొడుకుని ఆ ఉరితాడు నుంచి కిందకు దించి అలా గట్టిగా పట్టుకొని అన్నారట, అరే నువ్వు తాగుబోతు అయినా పర్వాలేదురా, నువ్వు బ్రతికుండాలి. నువ్వు తాగుబోతు అయినా పర్వాలేదురా, మా కళ్ళ ముందు ఉండాలి. నీకు ఒక భార్య ఉంది, నీకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, అయ్యో నువ్వు చనిపోవద్దు అని ఆ తండ్రితో అతనితో మాట్లాడితే అన్నాడట, అమ్మా నా 18వ ఏట నేను త్రాగుడుకు బానిస అయిపోయాను. నా 18వ ఏట నుండి నా తండ్రిని నేను సంతోషపరిచిన వాడిని కాదు.
నా తల్లిని నేను సంతోషపరిచిన వాడిని కాదు. నా కుటుంబం చక్కదిద్దబడింది పెళ్ళి అయితేనని, పెళ్లి చేస్తే బాగుపడతానని నాకు పెళ్లి చేశారు. భార్యని సంతోషపెట్టిన వాడిని కాదు, ఇద్దరు కుమారులను సంతోషపెట్టిన వాడిని కాదు, పుట్టిన కుమార్తెను సంతోషపెట్టిన వాడిని కాదు. అందరి చేత ఓ రకంగా నేను త్రోసివేయబడిన వాడిని. ఇలాంటి నీచపు బ్రతుకు బ్రతికే కంటే నేను చచ్చిపోతే మేలు కదా అని నా జీవితం మీద నాకు విరక్తి కలిగి నేను చచ్చిపోదాం అనుకుంటున్నానమ్మా అని ఏడ్చుకుంటా పెద్ద కొడుకు చెప్తే అన్నారట తల్లిదండ్రులు, బాబు ఈ ప్రార్థన ఏదో ఒకరోజు నీ తలకు ఆశీర్వాదంగా మార్చబడకపోదు. ఈ ప్రార్థనా శక్తి ద్వారా ఏదో ఒక రోజు దేవుడు నిన్ను దర్శించకపోడు. మమ్మును మార్చిన దేవుడు, ఐదుగురు తోబుట్టువులను మార్చిన దేవుడు ఏదో ఒక రోజు నిన్ను మారుస్తాడు. ఆ పరిస్థితుల మధ్యలో హైదరాబాద్ పట్టణానికి పంపించారు. ఆయన మెల్లమెల్లగా మన మందిరానికి వస్తున్నాడు. 2011 సంవత్సరంలో మన మందిరానికి వచ్చిన 2 సంవత్సరాల తర్వాత 20 సంవత్సరాల నుండి త్రాగుబోతుగా బ్రతికిన వ్యక్తి, 20 సంవత్సరాలు తాగుబోతు ఊబిలో కూరుకుపోయిన ఆ వ్యక్తి మన మందిరానికి వచ్చిన ఒక సంవత్సరం తర్వాత 2011 సంవత్సరం డిసెంబర్ నెలలో ఇదే స్థలంలో బాప్తిస్మం తీసుకున్నాడు. హల్లెలూయా! ఇదే స్థలంలో నేనే ఆ బిడ్డకు నా చేతులతో బాప్తిస్మం ఇచ్చాను. ఆ బాప్తిస్మం తీసుకున్న సంతోషపు దినాల్లో తల్లి వచ్చి చెప్తుంది, అయ్యా ఈ బహుమానాన్ని 20 సంవత్సరాల ప్రార్థన పోరాటము ద్వారా నేను కన్నాను. మోకరించుదాం.